నమస్తే అండి, నా పేరు రామకోటి రెడ్డి. మాది శ్రీ సాయి ఎంటర్ప్రైజెస్, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. మా ఆఫీస్ వచ్చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర నియర్ శంకరభారతీపురం హై స్కూల్. మా దగ్గర వచ్చేసి హార్టికల్చర్, సెరికల్చర్, Agriculture, డైరీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. వాటి సర్వీస్ ఉంది, వాటి స్పేర్ పార్ట్లు మొత్తం ఉంటాయి. ఇది వచ్చి seven point five H P inter cultivator ఉంటుంది. దీన్ని దీన్ని ఏంటంటే పత్తి, మిరప, మెట్ట పొలం దేంట్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే suppose three feet two feet adjustable అనమాట. పొలాన్ని బట్టి మనం ఇది అడ్జస్టబుల్ గా వాడుకోవచ్చు. ఇంకా దీనికన్నా ఎక్కువ ఉంది అనుకోండి, అటు సైడ్ ఇటు సైడ్ బ్లేడ్ వేసి మనం పెంచుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఒక లీటర్ వచ్చేసి గంట వస్తుంది మీకు. అంటే మనిషి నడిచే నడకను బట్టి ఉంటుంది, పొలంలో గడ్డిని బట్టి కూడా ఉంటుంది అనమాట దీని పనితనం. ఇంకొచ్చి ఇవి వచ్చేసరికి మనకు brush cutter పొలంలో ఇవి వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ brush కట్టర్లు ఉంటాయి. మన దగ్గర టూ స్ట్రోక్ ఉంటుంది, ఫోర్ స్ట్రోక్ ఉంటుంది. టూ స్ట్రోక్ వచ్చి మళ్ళీ సైడ్ ప్యాక్ ఉంటుంది, బ్యాక్ ప్యాక్ ఉంటుంది. ఫోర్ స్ట్రోక్లో వచ్చి సైడ్ ప్యాక్ ఉంటుంది, బ్యాక్ ప్యాక్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ టూ స్ట్రోక్ ఉంది అనుకోండి, టూ స్ట్రోక్ బ్యాక్ ప్యాక్ వచ్చేసి మల్టీ పర్పస్ అనమాట. మనకి సపోజ్ ఇప్పుడు పళ్ళ తోటలు దున్నుకోవడానికి కానీ, చెట్టు చుట్టూ పాదులు చేసుకోవడానికి కానీ, నిమ్మ చెట్టు చుట్టూ పాదులు చేసుకోవడానికి టూ స్ట్రోక్ బ్యాక్ ప్యాక్ అయితే ప్రిఫరబుల్. ఎందుకంటే అది మన తైవాన్ స్పేర్ లాగా ఈపు తగిలించుకుంటాం, మనిషి మీద ఒంటి మీద భారం పడదు అనమాట అసలు. అది ఫ్రీగా ఫ్లెక్సిబుల్ పైప్ ఉంటుంది, దానివల్ల ఇది బాగా తొందరగా చేసుకోవాలి. సైడ్ ప్యాక్ అనుకోండి, ఒక పక్కకు వస్తుంది కాబట్టి ఓన్లీ సైడ్ ప్యాక్ వచ్చేసి జొన్న కానీ, వరికి కానీ, లేదా గెనాల మీద గెరికి కానీ చేసుకోవడానికి యూస్ఫుల్ అనమాట. అదే బ్యాక్ ప్యాక్ అయితేనే మల్టీపర్పస్ యూజెస్, ఏదైనా యూస్ చేసుకోవచ్చు మనం. దాన్ని దానికి వచ్చేసి వాటర్ పంప్ వేసుకోవచ్చు, మనం చైన్సా వేసుకోవచ్చు, మనం దున్నుకోవడానికి ఇంటర్ weeder బ్లేడ్స్ వేసుకోవచ్చు, టిల్లర్ బ్లేడ్స్ వేసుకోవచ్చు, మల్టీపర్పస్ అనమాట. ఇది వచ్చేసి మాన్యువల్ సీడర్ అంటాం దీన్ని. మనం మిరపగా మన మెట్ట సాగులో వేసుకోవడానికి, విత్తనాలు వేసుకోవడానికి ఏంటంటే ఒకప్పుడు రైతులు ఇబ్బంది పడేవాళ్ళు, గుంతలు తీసుకుంటే వేసుకుంటే వెళ్ళు. దీనివల్ల ఏంటంటే మనం నెట్టుకుంటే వెళ్తే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనకి విత్తనం పడుతుంది. దీనికి వచ్చేసి సెవెన్ టు ఎయిట్ ట్రేస్ ఇస్తాం మనం. వాళ్ళకి కావాల్సిన సైజులో ఆ ట్రే మార్చుకోవడమే మనం. అది వచ్చేసి రెండు కేజీలు పట్టింది. అది చిన్నగా నెట్టుకుంటే వెళ్తే అది ఈక్వల్ లెవెల్లో పడిపోతూ ఉంటుంది అనమాట మనకి. ఇది దీన్ని చైన్సా అంటాం మనం. యాక్చువల్గా ముద్దులు కట్ చేయడానికి కానీ ఫిఫ్టీ టూ సీసీ చైన్సా ఇది. ఇది వచ్చేసి మన పెద్ద పెద్ద చెట్లు కట్ చేయడానికి యూజ్ చేస్తుంటారు. దీంట్లో వచ్చేసి ట్వంటీ టూ బార్ ఉంటుంది, ఎయిటీన్ బార్ ఉంటుంది అనమాట. దీన్ని వచ్చేసి మనం ప్యూనింగ్ సా అంటాం. దీని వచ్చి ఒక సైజు ముద్దు, ఈ సైజు ముద్దు వాటికి ఒక రైతు తనే ఎవరితో పని లేకుండా తనే కట్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ గా అయిపోయింది వరకు కూడా. ఇది ఎలా ఉందో మేము వీడియోలో చూపించాం ఆల్రెడీ మీకు. ఏ చెట్టుకైనా వాడుకోవచ్చు, మామిడి చెట్టు అనే కాదు, వ్యవసాయంలో ఈ సైజు ముద్దులు, ఈ సైజు ముద్దులు ఏ ముద్దులకైనా వాడుకోవచ్చు మనం. పిచ్చి మొక్కలుగానే కాదు, ఏ మొక్కలు ఇంట్లో ముద్దులకైనా కానీ దేనికైనా వాడుకో. ఎక్కువ పండ్ల తోటలో వాడతారు, జామ తోట కానీ, నిమ్మ తోట కానీ, మామిడి తోట కానీ ఒక సైజు ముద్దు కట్ చేసుకుని. ఇంకోటి ఏంటంటే దీనివల్ల ఇది మీరు కింద కర్ర కానీ రాడ్ కానీ టెన్ ఫీట్ కానీ ట్వంటీ ఫీట్ కానీ ఎంత ఫీట్ అయినా రాడ్ పెట్టుకొని ఫ్లెక్సిబుల్ గా కట్ చేసుకోవచ్చు మీరు ఎంత హైట్ అయినా కానీ. చాప్ కట్టర్ వచ్చేసి మన దగ్గర two types of chaff cutters ఉన్నాయి. ఒకటి వచ్చి ఫోర్ బ్లేడ్ చాప్ కట్టర్, ఒకటి వచ్చి five blade chaff cutter. Four blade chaff cutter వచ్చేసి ఒకప్పుడు ఏంటంటే ఈ చిన్నదానికి రోలర్స్ ఉండవు. ఇప్పుడు ప్లస్ పాయింట్ ఏంటంటే చెరుకు రసం లాగా రోలర్స్ వచ్చి దాంట్లో ప్రెస్ అయ్యి గడ్డి కట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే చిన్న చిన్న పీసెస్ అయింది. ఇది గంటకు వచ్చేసి పన్నెండు వందల కేజీలు కట్ అయింది మనకి ఈ చాప్ కట్టర్ వచ్చేసి. ఫోర్ బ్లేడ్స్ ఉంటుంది, దీంట్లో ఫైవ్ బ్లేడ్స్ కూడా ఉంటుంది. ఫోర్ బ్లేడ్స్ ఫైవ్ బ్లేడ్స్ తేడా. ఫోర్ బ్లేడ్స్ ఏంటంటే గేదెలకి ఆవులకి వాడతాము మనం. ఫైవ్ బ్లేడ్స్ వచ్చేసి మోస్ట్లీ గొర్రెలకు వాడతాం అనమాట, పొట్టేలకు కానీ గొర్రెలకు కానీ. అవి చిన్న చిన్న పీసెస్ ఉంటాయి.
దానివల్ల ఏంటంటే గడ్డి వేస్టేజ్ అనేది ఉండదు. ఒకప్పుడు ఏంటంటే గడ్డి వేసామనుకోండి, అవి గేదెలు తొక్కి పడేయడం కానీ ఈ తినేదానికన్నా వేస్టేజ్ ఆఫ్ దిబ్బలు వేయడం మనకి ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే చిన్న చిన్న పీసెస్ అవుతుంది కాబట్టి వేస్టేజ్ ఏముండదు, దానికి అరుగుదల కూడా బాగుంటుంది. పవర్ తోటి బ్యాటరీ ఏముండదు. Three H P single phase chaff cutters ఉంటాయి మన దగ్గర. ఏదైనా ఫైవ్ బ్లేడ్స్ కానీ ఫోర్ బ్లేడ్స్ కానీ అన్ని త్రీ హెచ్పి సింగిల్ ఫేజ్. ఇవేంటంటే మాకు ఏపీ కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎక్కడైనా మాకు ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉంది. నవత కానీ క్రాంతి కానీ విఆర్ఎల్ కానీ దీంతో ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాం. ఎలా మిషన్ బిగించుకోవాలి అనేది మనం వీడియో పెడితే ఏమైనా డౌట్ ఉంటే మాకు వీడియో కాల్ చేస్తుంటారు. దగ్గర ఉన్న వాళ్ళకైతే సర్వీస్ మేమే ఇస్తుంటాం, లేదా వాళ్ళు ఫోన్ కాల్ చేసి వీడియో కాల్లో మేమే రెక్టిఫై చేస్తాం, మోస్ట్ పంపిస్తాం, మా దగ్గరకు వచ్చే పని లేదు. ఇంకొకటి వచ్చేసి మన దగ్గర milking మిషన్స్ ఉంటాయి. మన దగ్గర హాఫ్ హెచ్పి నుంచి two H P, three H P milk, one H P milking machine. అది ఏంటంటే milking మిషన్ వచ్చేసి డిపెండ్స్ అపాన్ the capacity. వాళ్ళ దగ్గర ఉన్న గేదెలు కానీ ఆవులు కానీ ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ప్రిఫర్. సపోజ్ నాలుగైదు గేదెలు ఉన్నాయనుకోండి మనకు హాఫ్ హెచ్పి సరిపోయింది, అంతకన్నా ఎక్కువ ఉన్నాయి అనుకోండి వన్ హెచ్పి సరిపోయింది అనమాట మనకి. అది ఎలా రన్ అయ్యింది ఏంటనేది మేము వీడియోలో చూపిస్తాం మొత్తం. ఇది వచ్చేసి త్రీ హెచ్పి milking మిషన్ అంటాం. దీన్ని ఏంటంటే అరవై ఆవులు కానీ అరవై గేదెలు కానీ అబోవ్ ఉన్న వాళ్ళకి యూజ్ చేస్తుంటారు అనమాట. At a time four buckets తీయొచ్చు, అంటే నాలుగుటికి ఒకసారి తగిలేయచ్చు అనమాట. ఇది వచ్చేసి హాఫ్ హెచ్పి milking మిషన్ అంటాం. ఇదే నాలుగు గేదెలు కానీ నాలుగు ఆవులు కానీ ఉంటాయి కదా చిన్న చిన్న ఫారంలో, వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు ఇవి. ఇవి వచ్చేసి milking machine spare parts, class కానీ లైనర్స్ కానీ స్పేర్ పార్ట్స్ మొత్తం మా దగ్గర లభిస్తుంటాయి. ఇది వచ్చేసి చాప్ కటర్. ఇది వచ్చేసి five H P blower chaff cutter అనమాట. సపోజ్ మనకి ఫిఫ్టీ అబోవ్ గేదెలు ఉన్నాయి అనుకోండి, ఆవులు కానీ గేదెలు కానీ, వాళ్ళకి ఇది సజెస్టబుల్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు చిన్న మిషన్ తీసుకుని మరి ఎక్కువ గడ్డి పెడితే అది ప్రాబ్లం వస్తుంది. అది దీంట్లో అనుకుంటే ఎక్కువ గడ్డి పెట్టినా ఇబ్బంది ఉండదు. ఇది సెవెన్ హెచ్పి చాప్ కట్టర్. ఇది వచ్చేసి two H P single phase chaff cutter అనమాట. ఇదేంటి సపోజ్ ఒక పది పదిహేను గేదెలు ఉన్నాయి మీ దగ్గర, వాళ్ళకి ఇది బాగా యూజ్ అయింది. ఇంట్లో కరెంట్ తోటే రన్ అవుతాయి ఇవన్నీ. ఇది వచ్చేసి ఇందాక మేము చూపించాం కదా, ఇది బ్యాక్ ప్యాక్ brush cutter. ఇదేంటంటే మల్టీపర్పస్ టూ స్ట్రోక్. దీనికి ఏంటంటే అన్ని అటాచ్మెంట్లు వేసుకోవచ్చు. ఫోర్ స్ట్రోక్ ఏంటంటే జిఎక్స్ థర్టీ ఫైవ్ కానీ వన్ థర్టీ సెవెన్ ఇంజిన్ కానీ ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఎప్పుడైతే గేర్ బాక్స్ లోడ్ పడితే అప్పుడు ఇంజిన్ ప్రాబ్లం వస్తుంది. అందుకని అది ఓన్లీ జొన్నకు కానీ వరికి కానీ లేదా మన గెనాల మీద పనికిరాని గెరికి ఉంటుంది కదా, దానికి యూజ్ చేస్తాం. ఇవి వచ్చేసి సైడ్ బ్యాక్ brush cutters. మా దగ్గర డైరీ ఫామ్ సంబంధించినవి brush cutter, chaff cutter, milk machine, దీంతో పాటు మీకు గేదెలకు పేడ తీసే ఇవి కూడా లభిస్తాయి. దీన్ని పేడ లాక్కోవడానికి అనమాట, వర్క్ సింపుల్ గా అయిపోవడానికి, మనిషి కూడా వంగే పని ఉండదు, పెయిన్ ఉండదు, ఇలా లాగేసుకుంటూ ఉండొచ్చు. వీటితో పాటు మా దగ్గర మొక్కలు కట్ చేసే కత్తెలు, మామిడి తోట కానీ నిమ్మ తోట కానీ దానిమ్మ తోట కానీ మా దగ్గర చిన్న కత్తెల దగ్గర నుంచి పెద్ద కత్తెలు ఉంటాయి. మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఇది అడ్జస్టబుల్ కత్తెర ఉంటుంది, ఎక్స్పాండబుల్ కత్తెర. సపోజ్ మీకు ఒక హైట్ లో ఉందండి, దీని హైట్ పెంచుకోవచ్చు. దీంట్లో ఏంటంటే టూ ఇయర్స్ లోపు వాటికేమో చిన్న కత్తెరలు వాడతాం, టూ ఇయర్స్ అబవ్ వాటికి ఈ కత్తెరలు వాడతాం. వీటిని లోపర్స్ అంటాం మనం. గార్డెనింగ్ దాని నుంచి మొత్తం వాడుకోవచ్చు. గార్డెనింగ్ సంబంధించిన మొత్తం ఉన్నాయి నా దగ్గర. మా దగ్గర పొలంలో గడ్డి కోసుకోవడానికి సూపర్ నేపియర్ కానీ కే ఫోర్ కానీ ఏ గడ్డికైనా అన్ని రకాల కొడవలు లభిస్తుంది. బ్రాండెడ్ కొడవలు ఉంటాయి మా దగ్గర. ఆ వరి కోసుకోవడానికి కానీ జొన్న కోసుకోవడానికి కానీ సూపర్ నేపియర్ కానీ అన్నిటికి సంబంధించిన కొడవలు దొరుకుతాయి మా దగ్గర. దీనితో పాటు ఇళ్లలో గార్డెనింగ్ చేసుకునే ఐటమ్స్ అన్ని మా దగ్గర ఉంటాయి.
ఇది వచ్చేసి మనం విత్తనాలు నాటుకోవడానికి గార్డెన్లో, చిన్న చిన్న గార్డెన్లో ఇలా లేపేసి విత్తనాలు నాటుకోవచ్చు అనమాట ఆ కుండీల్లో. ఇది వచ్చేసి ఏంటంటే మన చెర దోకుడు బార్ లాగా అనమాట. చిన్న చిన్నగా గరిక కానీ ఏదైనా ఉంటే ఇలా దోకేసుకుంటా ఉంటాం, చిన్న చిన్న గార్డెన్ వాళ్ళకి యూజ్ అవుతుంది. దీంతో పాటు ఇది ఏదైనా పెద్ద గరిక ఉంటే లాక్కోవడానికి కానీ గడ్డి చుట్టూ శుభ్రం చేసుకోవడానికి కానీ అన్నిటికీ పనికి వస్తుంది. ఇదేంటంటే చిన్న సైజ్ చలపార, మనం పెద్ద చలపారలు ఎలా వాడి ఇలా మట్టి వేసుకుంటాము, ఇది గార్డెన్లో చిన్న చలపారలు ఇలా మట్టి పోసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే సపోజ్ ఏమైనా గట్టి పెడ్డల్లాగా ఉన్నాయి అనుకోండి, దీంతో ఇలా పగల కొట్టుకొని ఇది లాక్కొని శుభ్రం చేసుకోవచ్చు మనం. సపోజ్ ఇంకా ఏదన్నా కొంచెం పెద్ద మొక్కల్లో ఉంటే గడ్డి లాక్కోవడానికి ఇలాంటి దాంతో పెట్టి మనం గడ్డి లాక్కోవచ్చు శుభ్రంగా. మనకి ఏంటంటే లేబర్ ప్రాబ్లం ఉంది ఇప్పుడు, ఇళ్లలో కూలీలు కానీ లేదా పొలాల్లో కూలీలు కానీ అన్ని రెక్టిఫై చేసుకొని జనాలు బాగా తీసుకెళ్ళి యూజ్ చేసుకుంటున్నారు అనమాట. ఇవి మనకు పనోళ్ళు వచ్చినా రాకపోయినా మన పని మనం చేసుకోవడానికి యూజ్ అయ్యే మిషన్స్ ఇవన్నీ. ఇవి ఇంటర్ కల్టివేటర్స్ కానీ, చాప్ కటర్స్ కానీ, milking మిషన్స్ కానీ ఒకప్పుడు బీహార్ వాళ్ళ మీద డిపెండ్ అయ్యేవాళ్ళు. బీహార్ వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు పోతున్నారు ఎవరికి తెలియట్లా. దానివల్ల ఏంటంటే ఈ మిషన్లు తీసుకోవడం వల్ల వీళ్ళు వర్క్ టైం లోడ్ అనేది చాలా తక్కువ అవుతుంది. సపోజ్ ఒక chaff cutter ఉంది, మిషన్ ఒక చేస్తే మీకు పదిహేను మోపులు ఇరవై మోపులు ఒక అరగంటలో అయిపోయింది అనమాట, పని అయిపోయింది. milking మిషన్ ఉంది, వాళ్ళకి వాళ్ళు రెగ్యులర్ తీసే టైం కానీ ఇది తక్కువలో టైం అయిపోయింది అనమాట. టైం సేవింగ్ అనేది చాలా యూజ్ దీంట్లో. ఐదు ఆరుగురు చేసే పని ఒక ఇద్దరు మనుషులు ఉన్నా కానీ చేసుకోవచ్చు మనం. డైరీ ఫామ్ లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇద్దరు మనుషులు ఈ డైరీ ఫామ్ లో నడుపుకోవచ్చు, ఎవరితో పని లేకుండా. ఇటువంటి యంత్రాలు ఉంటే వాళ్ళ పని కూడా శుభ్ర తేలిగ్గా అయిపోయింది. ఇవేంటంటే సపోజ్ మనం మిరప పొలంలో ఈ మిషన్, మిరప పత్తి మెట్ట పొలంలో ఈ మధ్యలో ఈ మిషన్ పెట్టి సాగు చేసుకుంటాం. మొక్కక మొక్కక మధ్య గ్యాప్ ఉంటుంది చూసారా, దీన్ని పెట్టి లాక్కోవచ్చు మనం. మన పని కూడా చాలా ఈజీ అయింది. ఒకప్పుడు ఏంటంటే దోకర పడితే ఇలా దోకేవాళ్ళు, ఇప్పుడు ఏం లేదు, ఇలా లాక్కుంటే వెళ్ళిపోవచ్చు. ఇదేంటంటే సపోజ్ మీరు జొన్నగాని ఏదైనా కోసారు, ఒక కుప్పలాగా ఉంది, దీనికి ఒక రాడ్ వేసుకుని ఇలా లాక్కోవడానికి యూజ్ అయ్యింది అనమాట. అంతా ఒక చోట లాక్కోవచ్చు మీరు. అలానే ఉంది ఇది రైల్వే పార్లు అంటాం వీటిని యాక్చువల్గా. ఇవేంటంటే ఇవి కూడా మనం పేడకల్లు ఎత్తుకోవడానికి కానీ అన్నిటికీ పనికి వస్తుంది మన పొలంలో. లేదా ఎక్కువ మట్టి ఉంది అది తీసి అవతల వేసుకోవడానికి దీంతో పని చేసుకోవచ్చు. ఇది ఉంది మీకు సపోజ్ పొలంలో చిన్న చిన్న గుంతలా కాలువలాగా చేసుకుంటూ వెళ్తారు, ఆ కాలువలో పని చేసుకోవడానికి ఇది బాగా పనికి వస్తుంది మనకి. సపోజ్ మా దగ్గర ఏంటంటే హార్టికల్చర్, Agriculture, సెరికల్చర్, డైరీకి సంబంధించిన అన్ని వస్తువులు లభిస్తాయి, వాటి స్పేర్ పార్ట్ లభిస్తాయి, సర్వీస్ ఉంటుంది, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీలో కూడా ఉంది. వీటికి వారంటీ ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది. మీరు వచ్చినా రాకపోయినా మా దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్లో మేము పంపిస్తాం. మా కాంటాక్ట్ నెంబర్లు అన్ని దీని మీద డిస్ప్లే అవుతుంటాయి.
ఈ మిషన్ ద్వారా వేస్ట్ పోకుండా మనకి ఉపయోగపడుతుంది. దీనివల్ల నాలుగు గేదెలు పెట్టుకున్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు నిన్న మన నర్సాపేట రాంకోటిరెడ్డి గారి దగ్గర తీసుకున్నాము. మిషన్ బాగా పనిచేస్తుంది. దీంట్లో మొక్క చిన్నది కావాలంటే చిన్నది వస్తుంది, పెద్దది కావాలంటే పెద్దది వస్తుంది, వేస్ట్ పోకుండా ఉంటుంది. దీనివల్ల లాభం పొందుతున్నాము.
మంచిగొర్రెల పద్మ అండి, చక్రాయపాలెం. రెండు వేల పదకొండు కాడి నుంచి రెండు గేదెల కాడి నుంచి స్టార్ట్ చేసాము. అవి అట్నే రెండు మూడు నాలుగు ఐదు ఆరు అట్టా పిండుకుంటూ వచ్చాను.
ఇప్పుడు ఇంకా మరిన్ని పెడదాం అనిపించింది. పద్నాలుగు సంవత్సరాల నుంచి పిండటం వల్ల చేతులు నొప్పులు వచ్చినాయి. పాల మిషన్ గురించి తెలుసుకున్నాము. తెలుసుకొని ఇంకోళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తెప్పించుకున్నాం, పిండుతున్నాం. దాంతో బాగానే ఉంటుంది.
బెర్రకాడ కూర్చొని పొదుగు కడిగేసి చిన్నగా ఫస్ట్ ఒకటి తగిలిచ్చి తర్వాత చూసి ఇంక మూడు తగిలిచ్చేస్తాను. అయిపోయిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఇంకా పాలు అర్థమవుతుంది. దార హెయిర్ తీసేసి చిన్నగా ఫస్ట్ ఒకటి తీస్తాను, ఆటోమేటిక్గా మూడు ఊడిపోతాయి. ఇంక పాలు ఏమి ఉండవు, పాలుగా శుభ్రంగా పిండేసిద్ది. ఆరు నిమిషాల లోపు అయిపోయింది ఒక బెరక, ఆరు ఏడు నిమిషాల లోపు ఒక బెరక అయిపోయింది. ఫస్ట్ మా అమ్మ పిండలేకపోతుంది అని చెప్పి ఇంకా యూట్యూబ్లో చూసి ఇట్లా నర్సాపేట ఆయన సార్ దగ్గర చూసి నెంబర్ మొబైల్ నెంబర్కి ఫోన్ చేస్తే ఇంకా వచ్చి ఇంత అని చెప్పి ఇంకా వాళ్ళే వచ్చి బిగించి మొత్తం దగ్గరుండి అయిపోయిన దాకా చూసి చెక్ చేసి ఒక బెర్రీ పిండిన దాకా ఉండి అంత లైన్గా ఉందనగా ఇంకా ఫస్ట్ మిషన్ లేనప్పుడు ఇంకా అసలు పిండలేకపోయాము ఇద్దరం కూడా. మిషన్ తెచ్చిన కాడ నుంచి కొద్దిగా సింపుల్గా ఉంది, ఇంకా కుర్రోళ్ళు కూడా పని లేదనిపించింది. మిషన్ తెచ్చినా బాగుంది. డైరీ ఫారంలో కల్లా ఈ మిషన్ ఉంటే మంచిది, బాగుంది మిషన్ కూడా. ఇంకా ఇంకా ఈ బెరగొడ్లు కాకుండా ఇంకా ఐదు బెరగొడ్లు కొనుక్కోవాలనిపిస్తుంది. బెర్ర కూడా ఎమ్మటనే ఒకటి రెండు రోజులు అలవాటు అయిపోతుంది. బీహార్ వర్కర్లు పెట్టుకోవడం వల్ల మనిషికి వచ్చి ఇరవై వేలు అట్లా ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు పని లేదు, నేనే గంట కల్లా మొత్తం మిషన్తో పిండుతున్నాను. మిషన్ కూడా బాగా సొంత మనిషితో చేసుకుంటున్నాం మేము. మిషన్ కూడా గ్యారంటీ రీసైక్లింగ్ అవన్నీ చేస్తారు వాళ్ళే, అంతా బాగుంది మిషన్ కూడా. అసలు ఏ ప్రాబ్లం రావట్లేదు మిషన్, అసలు అంత లైన్గా ఉంది. ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత పాలు పిండి మొత్తం వేరే క్యాన్లో పోసుకొని మళ్ళీ ఎప్టాన్ని సెట్ చేసుకొని పది లీటర్ల బకెట్లో నాలుగు అట్లా సెట్ చేస్తే మళ్ళీ ఎప్టాన్ని ఇంకా పాలు పోయినట్టే క్లీన్ అయిపోయింది శుభ్రంగా. మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు బకెట్, బకెట్లోకి వెళ్ళిపోతాయి వాటరు. ఇంకా క్లీన్ చేసుకుంటే సరిపోయేది. సింపుల్ క్లీన్ చేసుకోవడం కూడా. ఆ ఒక్క క్యానే ఇరవై ఐదు లీటర్లు పట్టిద్ది ఆ క్యాను.
పాతిక లీటర్లు.
మనం బెర్రని పాలు ఇచ్చేదాన్ని బట్టి ఐదు బెరగొడ్లు ఐదు బెరగొడ్లకి చేంజ్ చేసుకుంటే సరిపోయింది. నాలుగు బెరగొడ్లు ఐదు బెరగొడ్లకి క్యాను పాలు వేరే క్యాన్లో పోసుకుంటే బాగుంది.
మిషన్ చాలా బాగానే ఉపయోగపడుతుంది రైతులు డైరీ.
మిషన్కి రైతులందరికీ బాగుంటుంది మిషను, చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరూ డైరీ ఫారాల్లో ఈ మిషన్ ఉండాలి.